హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మేమందరం అయితే ఫ్యామిలీతో పాటు తిరుపతి వచ్చేసాము. మార్నింగ్ ఫోర్ థర్టీకి మేమైతే ట్రైన్ దిగాము. అక్కడి నుంచి చిన్న వెహికల్ ఒకటి మాట్లాడుకొని పైకి అలా వచ్చేసరికి తెల్లవారిపోయింది, సిక్స్ అయిపోయింది. నాకు కానీ మా వారికి కానీ తిరుపతి గురించి అస్సలు ఐడియా లేదు, ఎప్పుడు ఆయన కూడా వచ్చిందే లేదు. ఇంకా మిగతా మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇంకా పెద్ద వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు, అలా వాళ్ళు వస్తూనే ఉంటారు మధ్యలో, కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంది. రాగానే ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. అందరు రెడీ అయ్యి వచ్చి చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. రెడీ అవ్వకముందు, రెడీ అయ్యాక అనేసి చక్కగా ఫోటో దిగుతున్నారు. ఇక్కడ వచ్చేసరికి చుట్టూ క్లైమేట్ కూడా ఆ రోజు కూల్గా ఉంది, ఎండ లేదనమాట. చక్కగా దేవుడిది అది వినిపిస్తుంటుంది కదా, అంతా వినిపిస్తూ చాలా ప్లెజెంట్గా అయితే ఉంది క్లైమేట్ అంతా. ఇంకా మేము కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అక్కడ చిన్న పిక్స్ తీసుకొని, అలాగే పిల్లలకి హెయిర్ తీయించాలనుకున్నాం కదా, మా వారికను బాబుకి వెళ్ళేసి వాళ్ళకి హెయిర్ అయితే తీయించాము. మేమైతే ఎలాంటి ముందుగా ఏం బుక్ చేసుకోలేదు. ఫస్ట్ మేము అనుకున్నాము అందరికి కలిపి ఇలాగ టికెట్స్ బుక్ చేసుకొని తర్వాత రూమ్ బుక్ చేసుకొని అలా చేద్దాం అనుకున్నాము. కానీ అవి ఓపెన్ అయ్యే టైంకి మాకు అవ్వలేదన్నమాట, టికెట్స్ బుక్ అవ్వలేదు. ఇంకా అక్కడే ఫ్రీగా మనకి తలనీలా అవి తీస్తారు, మనం రెడీ అవ్వడానికి అలా ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాము. ఫ్రీగా లాకర్స్ కూడా ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్ళాము. కానీ కొంచెం రూమ్ అది ఉంటే బాగుండేమో అనిపించింది, ఎందుకంటే లేడీస్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం డ్రెస్ అలా చేంజ్ చేసుకోవడానికి అదంతా వెట్ వెట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఎలాగోలా అయితే మేము స్నానాలు అవి చేసేసి ఇంకా టెంపుల్కి వెళ్ళడం కోసమని రెడీ అవుతున్నాము. మేమందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఎలాగోలా శారీస్ అయితే డ్రేప్ చేసుకున్నాం, లేకపోతే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. లోపలంతా తడిగా ఉంది, అలాగే సోప్స్ అవన్నీ ఎక్కడ పడితే అక్కడ అలా ఉన్నాయి. నార్మల్గా అయితే మన ఇంట్లో లాగా డ్రేప్ చేసుకోవాలంటే శారీ కష్టమే. ఎలాగోలా మేము ఒకళ్ళ హెల్ప్ ఒకరు తీసుకొని ఎలాగోలా అయితే రెడీ అయిపోయాము. మేము ముందుగా ఎలాంటి ప్లానింగ్ లేకుండా, అంటే రూమ్స్ కానీ ఇలాగే దర్శనానికి కానీ ఇవేమి టికెట్స్ లేకపోయినా బుక్ చేసుకోకపోయినా మాకు చాలా వరకు అయితే ఇబ్బంది కలగలేదు పిల్లలతో కానీ అలాగే. ఎందుకంటే మా తమ్ముళ్ళు ఉన్నారు కదా, చక్కగా చూసుకున్నారు. అంటే మా వదిన పిల్లలు ఇంకా మమ్మల్ని అక్క అనే పిలుస్తారు కాబట్టి వాళ్ళైతే అసలు మాకు కొంచెం కూడా కష్టం కలగ కలగనివ్వలేదన్నమాట. ఎక్కడైనా భోజనం దగ్గర కానీ వాటర్ దగ్గర నుంచి పిల్లల్ని ఎత్తుకోవడం కానీ వాళ్ళు ఉండబట్టి అయితే మాకు అసలు ఆ ట్రిప్ అయితే ఎంత బాగా జరిగిందో. నేనైతే ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మా వారితో అంటూనే ఉన్నాను అనమాట, ఎండల్లో ప్లాన్ చేసావు, అది కూడా పిల్లల్ని తీసుకొని ఎండల్లో ఇబ్బంది పడిపోతామేమో అందరం, అంటే ఎలాంటి ముందు నుంచి రూమ్స్ కానీ అలా ఏం బుక్ చేసుకోలేదు కదా. ఆ టికెట్ కూడా మనకైతే ఆర్మీ వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్తో అక్కడికి వెళ్ళి మనం చేయించుకుంటే అప్పటికప్పుడు వెళ్ళొచ్చు. కానీ మిగతా వాళ్ళకి టికెట్స్ బుక్ అవ్వలేదు కదా అనేసి మేమేమనుకున్నామంటే లేదులే ఫ్యామిలీతో పాటే వెళ్దాము, మనం ముందే వెళ్ళి దర్శనం చేసుకొని వెయిట్ చేయాలి కదా, అదేదో ఫ్యామిలీతో ఉంటే టైం స్పెండ్ చేసినట్లు అవుద్ది అనేసి మేమైతే అందరం కలిసి వెళ్దాం అనుకున్నామన్నమాట. ఇలా ప్లానింగ్ ఏం లేదు కదా, ఇబ్బంది పడిపోతామేమో అనుకున్నాం, కానీ అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎంత బాగా గడిచిందంటే అంత బాగా జరిగింది దర్శనం కూడా. దర్శనం కూడా కొంచెం ఎక్కువసేపే జరిగింది మాకైతే. అంటే టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ అలానే చూస్తాము దేవుణ్ణి అని అన్నారు, కానీ మాకైతే కొంచెం ఒక ఫైవ్ టు సెవెన్ సెకండ్స్ పాటు అయితే దేవుడిది దర్శనం దొరికి దొరికింది. మేమంతా రెడీ అయ్యాక రెడీ అయిన దగ్గర అయితే లాకర్స్ ఖాళీ లేవన్నారు. మళ్ళీ మా తమ్ముళ్ళు ఉన్నారు కదా ముగ్గురు, వెళ్ళి వేరే చోట వెతికి ఒక రెండు మూడు లాకర్స్ అయితే చూశారు. ఇంకా అక్కడ లగేజ్ అంతా అక్కడ పెట్టేసి మేము బయట బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం అనేసి వెళ్ళాము. బ్రేక్ఫాస్ట్ అయితే అనుకున్నంత బాగాలేదు, కానీ ఏదో ఒకటి అయితే తినాలి కదా, మళ్ళీ వీక్నెస్ వస్తుంది, మళ్ళీ దర్శనం ఎప్పటికి అయిపోద్ది అనేసి ఇంకా అక్కడ పూరీలు అవి ఉంటే అవి తీ తీసుకున్నాము. అక్కడ చాలామంది అయితే డ్రెస్ కోడ్ వేసుకున్నారు తిరుపతిలో చక్కగా. అంటే ఒకే కలర్ శారీస్ వేసుకోవడం అలాగా డ్రెస్ కోడ్ వేసుకున్నారు. అలా వేసుకుంటే భలే ఉన్నారు చూడడానికి. మా పిల్లలు కూడా అందరూ పంచెలు కట్టుకున్నారనమాట. నాకైతే వీళ్ళ ఐదుగురిని చూస్తే ఎంత ముద్దుగా అనిపించారు. మా మామయ్య కూడా పంచె కట్టుకున్నారు, కానీ పాపం మా మామయ్యని తీయలేదు, ఓన్లీ మా తమ్ముళ్ళ వరకే ఫొటోస్ తీసాము. మాకు అనిపించింది అన్నమాట, ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా మన ఫ్యామిలీ మొత్తం కలిసి వస్తే మనం కూడా శారీస్ ఇలాగా సేమ్ కలర్ వేసుకుందామని. నిజానికి చాలా ముచ్చటగా ఉన్నారండి అలా వేసుకున్న వాళ్ళు. ఇంకా ఇలా బ్రేక్ఫాస్ట్ అయిపోయాక మామూలుగా మనకి ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. ఎక్కడైతే మనం స్టార్ట్ అవుతామో నడిచి లోపలికి వెళ్తాం కదా, అక్కడ ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. ఇంక వాటి కోసం కొంచెంసేపు వెయిట్ చేసాం, కానీ రాలేదనమాట. అందుకనేసి సరే నడిచే వెళ్దాంలే అనేసి అందరం నడిచే వెళ్తున్నాము. నాకు ఈ ట్రిప్లో అయితే మా తమ్ముళ్ళు ఎంత నచ్చారంటే అసలుకి ఎంత కేరింగ్గా మమ్మల్ని చూసుకున్నారో, అసలు ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పడనివ్వలేదు. అలాగే వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళ ప్రేమ చూస్తే నాకు భలే అనిపించింది. నేను ఈ క్లిప్పింగ్స్ అన్నీ చాలా జాగ్రత్తగా వీడియో తీసుకున్నాను, ఎందుకంటే నాకు వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకైతే ఇవి చూసుకున్న ప్రతిసారి ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఎంత మంచి ఫ్యామిలీ దొరికింది నాకు అని అనిపిస్తుంది అనమాట. ఎక్కడ మాకు ఇబ్బంది కలగకుండా పిల్లల్ని ఎత్తుకోవడం, అలాగే మమ్మల్ని కూడా చూసుకుంటూ వచ్చారనమాట. లైన్లో ఇబ్బంది పడకుండా ఒకళ్ళు ముందు ఉండి ఒకళ్ళు వెనకుండి అలాగా. నాకైతే నిజానికి నా పుట్టింటి కంటే ఎక్కువ చూసుకున్నారనిపించింది అనమాట. అంత బాగా చూసుకున్నారు వీళ్ళు. మాకు మజ్జిగ కానీ వాటర్ కానీ ఇలా దేనికి మేము సఫర్ అవ్వకుండా ఎంతసేపు అయినా ఎంత టైం పట్టినా లైన్లో వెయిట్ చేసి అందరికీ ఒకటికి రెండు సార్లు తెచ్చిచ్చారనమాట మా పిల్లలంతా. నార్మల్గా అయితే ఈ పిల్లల్ని తీసుకొని కొంచెం చిన్న షాపింగ్కి వెళ్ళి వస్తేనే విపరీతంగా అలసిపోతాను, అంత విసిగిస్తారు. అలాంటి పిల్లలు ఇంత పెద్ద ట్రిప్లో కూడా నాకు కొంచెం కూడా కష్టం కలగలేదంటే మొత్తం వాళ్ళే చూసుకున్నారు ఆ పిల్లల్ని. మనకి ఇక్కడ వరకు అయితే మొబైల్స్ అలౌడ్ ఉంటాయి, తర్వాత ఇక్కడ నుంచి మొబైల్స్ కానీ స్మార్ట్ వాచెస్ కానీ ఇవి అలౌడ్ ఉండవు. ఈ విషయం అయితే మాకు తెలియదు. చిన్న లగేజ్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు అని మాకు తెలియదు. తెలియక మేము బెడ్షీట్స్ కానీ అలాంటివి ఏమీ తీసుకొని రాలేదు. మేమైతే ఇక్కడ మార్నింగ్ లెవెన్ థర్టీకి కంపార్ట్మెంట్లోకి వెళ్తే మాకు దర్శనానికి రాత్రి నైన్కి వదిలారు. తర్వాత వన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయింది. అది కూడా చాలా బాగా జరిగింది. కొంచెం అయితే వన్ అవర్ అదే నైన్కి వదిలారు కదా, అక్కడి నుంచి కొంచెం వెళ్ళాక బాగా కొంచెం రష్ ఎక్కువైపోయి కొంచెం అలా అలా నెట్టుకున్నారు. మా తమ్ముళ్ళంతా చక్కగా పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని ఎలా ఒకలైతే దర్శనం చేసాం. దర్శనం కూడా చెప్పాను కదండి, ఫైవ్ టు సెవెన్ సెకండ్స్ పాటు అయితే దర్శనం దొరికి దొరికింది. అసలు ఆ దేవుణ్ణి చూడగానే చెప్పాలి, అసలు ఎక్కడ లేనంత ఆనందం వచ్చిందనమాట. మార్నింగ్ నుంచి కొంచెం అలసిపోయి అలా ఉన్నాం కదా, అసలు అయితే భలే హ్యాపీ అనిపించింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపించింది నాకైతే తిరుపతి.
దర్శనం అయిపోయాక మొబైల్స్ మనం ఆల్రెడీ రెండు రెండైతే తీసుకొని వెళ్ళాం. ఒకటి తమ్ముడిది, ఒకటి నాది తీసుకొని వెళ్ళాం. అవి జమ చేసిన మొబైల్స్ తీసుకున్నాం. అలాగే లడ్డు కౌంటర్లు అక్కడి నుంచి లడ్డులు అవి తీసుకున్నాము. మిగతా వాళ్ళు ప్రసాదం, మొబైల్స్ ఇవన్నీ తీసుకునే లోపు మా పెద్ద తమ్ముడు వచ్చేసరికి మమ్మల్ని అందరినీ, ఇది అన్నదాన సత్రం ఉంటుంది కదా, దాంట్లోకి తీసుకెళ్ళి భోజనాలు అవి చేయించారు. అది లెవెన్ వరకు అయితే ఓపెన్ ఉంటుంది కదా నైట్. మేమందరం అక్కడే భోజనాలు అవి కంప్లీట్ చేసాము. మిగతా వాళ్ళందరికీ లేట్ అయిపోయింది అనమాట. వాళ్ళైతే బయట తినేశారు. మేము అనుకున్నాం ఇంకా నైట్ ఇక్కడే స్టే చేసేసి మార్నింగ్ దిగేసి వెళ్దామనేసి అని అనుకున్నాము. బట్ మేము చేసిన మిస్టేక్ ఒకటి ఏంటంటే చిన్న లగేజ్ మన మొబైల్స్ ఎలా అయితే జమ చేస్తాం అలాగే దాన్ని కూడా జమ చేసి తర్వాత తీసుకోవచ్చు. అంటే రెండు మూడు బెడ్షీట్స్ అయినా పెట్టుకోవాల్సి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పైగా కొండ మీద కాబట్టి చలిగా కూడా ఉంది, చల్లటిగా ఆ రోజు క్లైమేట్ కూడా కూల్గా ఉంది కదా, చలిగా ఉంది. ఇంకా నేనేం చేశానంటే నా పవిటనే బాబుకి అలా కప్పేశాను అనమాట. ఎందుకంటే వాడు అసలుకే గుండు చేయించుకున్న బాధలో ఉన్నాడు అనమాట. వాడు గుండు చేయించుకున్నప్పుడు చూడాలి, అక్కడ లోపల క్లిప్పింగ్స్ తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. ఎంత ఏడ్చాడంటే చాలా ఏడ్చాడు చెడి అయితే చేయించుకున్నాక. మేము మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ నైన్ వరకు వెయిట్ చేసినా కానీ మాకు ఎక్కడ విసుగు కానీ అలసిపోయాము, తొందరగా అయిపోతే బాగుండు అలాగా ఏమీ అనిపించలేదు. చక్కగా దేవుడికి సంబంధించినవి అక్కడ బయట జరిగే కార్యక్రమాలన్నీ మనకు అక్కడ టీవీలో కనిపిస్తుంటాయి. అలాగా ఫ్యామిలీ మొత్తం ఉన్నాం కాబట్టి చాలా సరదాగా గడిచిపోయిందనమాట మాకు. మధ్యలో కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాము, పడుకున్నాము, లేచాము. మధ్యలో మనకి సాంబార్ రైస్ కానీ అలాగే ఈవినింగ్ మిల్క్, ఉప్మా ఇవన్నీ ఇస్తారు కదా, వాటికి వేటికి మేము కదిలింది లేదు. చక్కగా మా ముగ్గురు తమ్ముళ్ళు రెండు మూడు సార్లు తిరిగి మా అందరికి తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక నైట్ అయితే మేము అక్కడే స్టే చేసాం కాబట్టి ఇంక మార్నింగ్ నుంచి ఎలా జరిగింది దర్శనం, ఎలా జరిగింది అలాగా అవన్నీ మళ్ళీ డిస్కషన్ చేసుకుంటూ కొంతసేపు హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేసాము. ఇంక ఈసారి మాత్రం ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందు నుంచి అందరం టైమింగ్ సెట్ చేసుకొని, అంటే లీవ్ తమ్ముడు వాళ్ళు కూడా అటు జాబ్ చేస్తుంటారు, అలాగే ఇంకో తమ్ముడికి వర్క్ ఉంది, మాకు ఇవన్నీ లీవ్ సెట్ చేసుకొని ఒక చక్కగా రూమ్ మాట్లాడుకొని ఇవన్నీ ముందుగానే టికెట్స్ అవి బుక్ చేసుకొని ఈసారి ఇంకోసారి వద్దామనేసి మేము అది అనుకున్నాం. అంత బాగా జరిగింది దర్శనం అయితే. కాకపోతే ఈ నైట్ చలే చాలా ఇబ్బంది పెట్టేసింది అనమాట. ఇంకా అలాగే మా శారీస్తోని వాళ్ళకి ఎల్లో కలర్ పిల్లల్ని కవర్ చేసి పడుకోబెట్టేసాము. అసలు ఇంకో విషయం ఏంటంటే నేను వీడియోస్ తీయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను అనమాట. ఏమన్నా అనుకుంటారా ఏమో అంటే మా ఫ్యామిలీ మెంబర్సే కానీ మా ఆడబిడ్డలు అంటే మా వదిన వాళ్ళు ఇద్దరు చక్కగా నువ్వు ఆ క్లిప్పింగ్ తీసుకో ఈ క్లిప్పింగ్ తీసుకొని ఎంత ఎంకరేజ్ చేశారంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ దగ్గర నుంచి. నాకు కొంచెం అసలుకి నార్మల్గా వీడియోస్ తీయడానికి ఫ్యామిలీ నేను కొంచెం షై ఫీల్ అవుతాను, ఇటు అమ్మ వాళ్ళ సైడ్ అయినా అటువైపు అయినా. మా ఆడపిల్లలు మాత్రం చక్కగా ఆ క్లిప్పింగ్ తీసుకో ఇది బాగుంటుంది, ఈ క్లిప్పింగ్ తీసుకో ఇది బాగుంటుంది అని చాలా ఎంకరేజ్ చేశారు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. తర్వాత రోజు మార్నింగ్ ఇట్లా ఇక్కడ కోనేరు ఉంటుంది కదా, ఇంకా అక్కడికి మా వారు, నేను, మా పెద్ద వదిన కూతురు అంటే మా చెల్లి భవానీ, మేమందరం వచ్చేసి అలాగే పిల్లలు వచ్చేసి కాళ్ళు చేతులు అవి కడుక్కొని మనం అక్కడ తిరుపతి వచ్చాక దీపం వెలిగిస్తాం కదా, అక్కడికైతే దీపం వెలిగించడానికని వచ్చేసి చక్కగా ఇక్కడ కోనేరు దగ్గర కూడా వచ్చి నాకు ఇవన్నీ ఎంత బాగా నచ్చాయో, అసలు ఎంత అందంగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట తిరుపతి. ఇంకా అసలు వదిలి వెళ్ళాలనిపించలేదు, అసలు ఎక్కడ కాస్త కూడా అబ్బా అనుకున్నంత ఫీలింగ్ రాలేదన్నమాట. చాలా హ్యాపీగా గడిచిపోయింది. అసలు అక్కడ ఉన్నంతసేపు మనకు అది వినిపిస్తుంది కదా వెంకటేశ్వర స్వామిది, అది అది ఎంత ప్లెజెంట్గా ఉందంటే అసలు ఇంకా దేని మీదకి అసలుకి మైండ్ పోలేదన్నమాట. ఏ ఒక్క స్ట్రెస్ కానీ ఇలాగ ఏమీ లేదు. చాలా బాగా అయితే జరిగింది ఈ ట్రిప్ అయితే.
గుడి ఎదురుగా అయితే దర్శనం అయిపోయాక మనం అంతా దీపాలు అవి వెలిగిస్తాం, అక్కడ అగరబత్తులు అలాగే కొబ్బరికాయ అవన్నీ కొడతాం కదా. అక్కడికైతే నేను, మా వారు, పిల్లలు వచ్చాము, మా చెల్లి అందరం కలిసి ఇక్కడికి వచ్చాము అనమాట. వదిన వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అయితే ఇంకా వాళ్ళు పాపం అలసిపోయి ఉన్నారు, ఎందుకంటే నడిచారు కదా ముందు, ఎలా అసలు నడవలేరు అనుకున్నాం, కానీ పాపం వాళ్ళు కూడా చాలానే స్ట్రెయిన్ అయిపోయారు అంతా. ఇంకా వాళ్ళు కూర్చున్నారు, మేము పిల్లల వరకు అయితే వచ్చాము. అక్కడ కొబ్బరికాయ అవి కొట్టేసి తర్వాత నేను నెయ్యి దీపం అది అక్కడే వెలిగించేశాను అనమాట. పక్కనే మనకి టీటీడీ ఛానల్ సంబంధించిన ఛానల్లో మనకి అవన్నీ వస్తూ ఉంటాయి కదా ప్రోగ్రామ్స్ అవన్నీ, అవన్నీ దానికి సంబంధించి అది అక్కడ పక్కన గ్రీన్ కలర్ది షెడ్ లాగా ఉంది కదా, అక్కడే జరుగుతూ ఉంటాయి. నాకు అవన్నీ చూడగానే భలే గమ్మత్తుగా అనిపించింది. దానికోసం ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంటుందేమో, అక్కడి నుంచి చేస్తారేమో అనుకున్నాం, కానీ ఇలాగా పక్కనే అయితే అది ఉందన్నమాట. దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ అక్కడే వాళ్ళు చెప్తూ ఉంటారు, రికార్డ్ చేసి లైవ్ అలా మనకి పెడుతూ ఉంటారు కదా. చక్కగా అక్కడి నుంచి గోపురం కూడా కనిపిస్తుంది. ఆ ప్లేస్ అయితే వదిలి వెళ్ళాలనిపించలేదనమాట. ఇంకా తర్వాత మేము ఫ్యామిలీ మొత్తం ఒక పిక్ అయితే తీసుకుందాం, గుర్తుగా ఉంటుందనేసి అందరం ఇంక ఇక్కడ సెల్ఫీస్ తీయాము, వాళ్ళని వీళ్ళని అడిగి కొన్ని ఫొటోస్ తీయించాము. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి నా ఫ్యామిలీతో ఇంత టైం స్పెండ్ చేయడం, అలాగే అసలు మేము ఇంత బాగుంటామా నాకు ఇన్ని రోజులు తెలియలేదా అన్నట్లు అనిపించింది అనమాట. అంత బాగా జరిగింది దర్శనం కానీ, ఆ ఫ్యామిలీతో టైం కానీ. అలాగా ఈ ఫొటోస్ ఇలాగ తీయాలంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇలా అంత పెద్ద ముందుకు రారు, కానీ మా పిల్లలు ఎంత చక్కగా మీరుండండి అత్తయ్య నేను అటు అలా ఫొటోస్ తీస్తా ఇలా ఫొటోస్ తీస్తా అని పిల్లలైతే భలే హ్యాపీగా గడిచిపోయింది ఆ టైం అంతా. మాకైతే చక్కగా ఇక్కడ సెల్ఫీస్ ట్రై చేసాము. బై వెనక సైడ్ షేడ్ పడడం కరెక్ట్గా రాలేదు. ఇంక తర్వాత వాళ్ళని వీళ్ళని అడిగేసి చక్కగా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ క్లిక్ చేయించుకున్నాము. తర్వాత అందరం షేర్ చేసుకున్నాం ఒకరికొకళ్ళు. ఇంకా ఈసారి మేము అదే అనుకున్నాం, ఈసారి వచ్చేటప్పుడు కొంచెం ప్లానింగ్తో అలాగే అందరం ఒకే డ్రెస్ కోడ్ పెట్టుకుని, అంటే ఒకే కలర్లో అలా డ్రెస్సెస్ అలా వేసుకొని ఈసారి అలా ప్లాన్ చేసుకుందాం అనుకున్నాం. ఇంకెప్పటికి కుదురుతుందో అయితే చూడాలి. ఇంకా బయటకు వచ్చాక బ్యాంగిల్స్, ఫోటో ఫ్రేమ్స్, పూజా సామాన్ అవన్నీ తీసుకున్నాం. చక్కగా వదిన వాళ్ళైతే మీ అమ్మకి, మీ వదినకి, మీ అక్కకి కూడా తీసుకో అనేసి వాళ్ళంతా బాగా చెప్పడం అయితే నాకు భలే నచ్చింది అనమాట. అంటే టూ ఫ్యామిలీస్ గురించి ఈవెన్గా చూసుకోవాలని వాళ్ళు అంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు నాకైతే. మీ ఫ్యామిలీతో మీరంతా టైం ఎలా స్పెండ్ చేస్తారో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.